Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చేసాను. ఇంటిని క్లీనింగు, అలాగే పిల్లల్ని ఎప్పటికప్పుడు లైన్లో పెట్టడం, అంటే వాళ్ళు మన మాట వినేలాగాను కొంచెం కంట్రోల్లో ఉంచేలాగా చేయకపోతే రెండు పెద్ద టాస్క్లే మనకి. ఇల్లు కూడా ఎప్పటికప్పుడు మనం డైలీ క్లీనింగ్ ఓపిక లేకపోయినా కొంచెం కొంచెం చేసుకుంటే ఎప్పుడు నీట్గా ఉంటుంది. లేకపోతే తర్వాత చేద్దాం, తర్వాత ఎప్పుడు చేద్దాం అంటే ఒక పెద్ద భూతంలా మనకే కనిపిస్తుంది. అప్పుడు మొత్తం అంతా చేయాలంటే అస్సలు ఓపిక ఉండదు. అందులో రాబోయే సమ్మర్ కాబట్టి మన వల్లే కాదు, నీరసం వచ్చేస్తూ ఉంటుంది మాటికిను. అందుకనే ఓపిక లేకపోయినా కొంచెం కొంచెం డైలీ క్లీనింగ్స్ అవి మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. నేను అందుకనే డైలీ క్లీనింగ్లో భాగంగా అన్నీ క్లీన్గా ఒక్కొక్కసారి డైలీ ఒక పావు గంట రెండు నిమిషాలు అంతే, సెంటర్ టేబుల్ కానీ, వాష్ బేసిన్ దగ్గర కానీ, ఎక్కడెక్కడ పార్టిషన్స్ కానీ, డైనింగ్ టేబుల్, కిచెన్ అన్నీ కూడా అలాగే నేను క్లీన్ చేసుకుంటూ ఉంటాను. మెయింటైన్ చేసుకోకపోతే ఏదైనా సరే మన కంట్రోల్ తప్పుతుంది కదా. అందునే పిల్లల్ని కూడా మన కంట్రోల్లోకి పెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా వాళ్ళని కూడా మనం బిజీ చేస్తూ ఉండాలి. రాబోయే సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లల్ని బిజీ చేయకపోతే వాళ్ళు ఏంటంటే మనకి ఇంకా టెన్షన్, తలనొప్పి తెప్పిస్తారు తప్ప ఏముండదు, మనకి ఫ్రస్ట్రేషన్ పెరుగుతుంది అంతే. ముఖ్యంగా స్కూల్కి వెళ్ళినప్పుడైతే సరే, హాలిడేస్ అయినప్పుడు కానీ లేకపోతే ఎగ్జామ్స్ వస్తున్నప్పుడు కానీ వాళ్ళకి కాదు టెన్షను, నిజంగా మనకే టెన్షను. మనం ఎంత ఎగ్జామ్స్ రాస్తున్నామేమో పడి పడి, లేకపోతే ఈ సమ్మర్ హాలిడేస్లో వాళ్ళని ఎలా మేనేజ్ చేయాలి కానీ, లేకపోతే వాళ్ళకి ఏదైనా రాని సబ్జెక్ట్స్ ఏమైనా ఉంటే వాటిని మనం ఎలా ఇంప్రూవ్ చేయాలని చెప్పని చాలా రకాలుగా మనం టెన్షన్ తీసుకుంటూ ఉంటాం కదా. అందుకనే ఇంటిని పిల్లల్ని రెండింటిని లైన్లో పెట్టే ఒక మంచి టిప్పు, ప్రతిరోజు క్లీనింగ్స్ ఎప్పటికప్పుడు చేసేసుకుంటూ ఉండడం, ఎప్పుడు ఆరేసిన బట్టలను మడత పెట్టుకోవడం, ఎప్పటికప్పుడు మనం ఇల్లు క్లీన్ చేసుకుంటూ ఉంటే అది అలా మెయింటైన్ అవుతుంది. పిల్లలకు కూడా అంతే. మా అమ్మాయి ఏంటంటే ఇప్పుడు మా పిల్లలు ఇద్దరు టీనేజర్స్, కొంచెం పెద్ద ఏజ్కి వచ్చారు కాబట్టి వాళ్ళు చెప్పింది కూడా ఒక్కొక్కసారి నేను వినాల్సి వస్తుంది. ఎందుకంటే మన మాటే వినాలి అంటే కష్టం కదా, వాళ్ళకి కొన్ని ఐడియాస్ ఉంటాయి కాబట్టి. మా అమ్మాయి అయితే మ్యా ముఖ్యంగా శ్రీకర్ అంటే సరే ఇప్పుడు ప్లస్ టూ రాసేసాడు కాబట్టి అయిపోయింది, అదే ఇంటర్ అయిపోయింది కాబట్టి. మా శ్రావణి అయితే ఇప్పుడు నైన్త్ రాసి టెన్త్కి వచ్చిందని తెలుసు మీ అందరికీను. తనకి ఏంటంటే మ్యాథ్స్ అంటే విపరీతమైన భయం. నాకు ఏం చేయాలో తెలియదు టెన్త్ క్లాస్, ఎందుకంటే Main మనకి బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి ఎలా దీన్ని టెన్త్ ఇంప్రూవ్ చేయాలన్నప్పుడు తన ఫ్రెండ్స్ ఎవరో బాన్జు మ్యాథ్స్ ఆన్లైన్ classes అని చెప్పని చెప్పారట.
Hi Shravani. How are you, Shravani? So, Shravani, so tell me, do you like to do in your free time?
ఇంకా నా వెంటబడి అమ్మ నేను వెళ్తాను, అందులో ఆన్లైన్ కదా, నేను వింటా నేను వింటాను అంటే
Yes, I like painting and drawing.
Oh, okay.
సరే అని చెప్పి నేను Join చేశాను.
Shravani, do you love maths?
Yeah, sometimes.
Okay. Why this is sometimes? Why not every time?
Sometimes I get questions correct, so I like, sometimes I don't, so
Okay, so that, that means whenever you do not get it correct, you uh, you don't like it. Is that so?
yes.
It's okay. You know, Shravani, math is all about practice. Even if you are not getting correct, that's okay.
Yeah.
You will learn it and next time you will get it correct.
Yes.
Yes? So just take it easy always. We do not hate the subject.
చూస్తారు కదా, అది ఆన్లైన్ క్లాసెస్. యాక్చువల్గా అన్ని సబ్జెక్ట్స్ చదువుతుంది కానీ మ్యాథ్స్ దగ్గరికి వచ్చేసరికి మల్టిప్లికేషన్స్ అదే కొన్ని ఫ్రా ఇవి చేయడం కానీ వీటి దగ్గర ఏంటంటే తెలిసి తప్పు చేసేస్తూ ఉంటుంది. అబ్బా ఇలా కాదు, దీనికి కొంచెం ఇంప్రూవ్ చేయాలి అని చెప్పని క్లా క్లా లైవ్ క్లాసెస్ అయితే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి ఈ టీచర్ చెప్పేది కూడా తనకి బాగా వచ్చి మైండ్లోనే చేసేస్తుంది క్యాలిక్యులేషన్స్. ఇప్పుడు అంటే ఆల్రెడీ జరుగుతున్నాయి క్లాసెస్ అనమాట. ఇంక టెన్త్ స్టార్ట్ అయినప్పటి నుంచి లేదులే కొంచెం ఏదో ఒకటి మ్యాథ్స్లో ఉండాలి అని చెప్పని జాయిన్ చేసినప్పుడు చాలామంది పిల్లలకి ఏంటంటే మ్యాథ్స్ అంటేనే ఫస్ట్ భయంగా ఉంటుంది. అందుకనే మనకి మిస్టర్ నీలకంఠ భాను అని చెప్పని world's fastest human calculator calculator సొంతంగా ఆయన బాన్జూ కోర్సెస్ డిజైన్ చేశారట. సో వీళ్ళ ఫ్రెండ్స్ కూడా అందులో జాయిన్ అయితే నా ఫ్రెండ్స్ ఉన్నారు, నేను వెళ్తానని పట్టుబట్టింది కదా అని వేశాను. కానీ టూ సెషన్స్కే చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. యాక్చువల్గా అప్పటి నుంచి అనుకుంటున్నాను మీకు షేర్ చేద్దాం, ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. ఎందుకంటే మ్యాథ్స్లో మెదడులోనే చేసేయచ్చు, మనం బుక్ లేకుండా చే చాలామంది చేయలేరు కదా పిల్లలు. కానీ మ్యాథ్స్లో ఇంట్రెస్ట్ రావడానికి కానీ చాలా ఫన్గా చెప్పడానికి కానీ నాకైతే ఫుల్ కాన్ఫిడెన్స్గా ఉందని అనిపించింది. తను బాగా ఫాలో అవుతుంది మేడం ఏం చెప్పారు అంటే ఆ టిప్స్ ఏవో ఉంటాయి కదా చిన్న చిన్నవి, ఎలా చెయ్యాలి, ఎలా అడిషన్స్ చేయాలి, ఈజీ మెథడ్లో చెప్తున్నప్పుడు వాళ్ళకి చాలా కిడ్ ఫ్రెండ్లీగా చెప్తున్నట్టు అనిపించింది. వాళ్ళ మెంటల్ క్యాపబిలిటీస్ ఇంప్రూవ్ చేస్తున్నట్టు అనిపించింది. నేను నోటీస్ చేశాను అది. మా అమ్మాయి అయితే చాలా ఎంజాయ్ చేసింది, ఇంట్రెస్టింగ్గా వింటుంది. అంటే వాళ్ళు ఏంటంటే ఒక భయంగా కాకుండా ఒక ఫ్రీ ఫ్రీడమ్గా అనమాట, ఫ్రెండ్లీ నేచర్లో చెప్తున్నట్టు అనిపించింది. అదంతా నా personal experience. I highly recommend enrolling your child into Bhanzu classes. Definitely మీరు కూడా ఖచ్చితంగా హ్యాపీ అవుతారు. మీకోసం కూడా ఒక ఎగ్జైటింగ్ న్యూస్ కూడా ఉంది ఇందులోను. నేను రిజిస్టర్ కింద నేను లింక్ ఇస్తాను కదా, ఆ లింక్ క్లిక్ చేస్తే కనుక ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్కి ఒక ఫ్రీ క్లాస్ కూడా ఉంటుంది. సో మీ పిల్లల కోసం ఒక ఫ్రీ క్లాస్ బుక్ చేసుకుని బాన్జూ క్లాసెస్ ఎక్స్పీరియన్స్ చేయండి. Trust me, you will definitely see a difference. And మీ పిల్లలు కూడా మ్యాథ్స్లో ఇంప్రూవ్మెంట్ ఖచ్చితంగా వస్తుంది, అది నాది గ్యారంటీ అనమాట. సో ఇది తన ఆన్లైన్ సెషన్ షూట్ చేశాను, మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది మీ పిల్లలకి అని చెప్పని షేర్ చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి చూడండి, నేను లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేయండి. So coming to the vlog, అంటే వీడియోలోకి వచ్చేస్తే టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారు అని చెప్పాను కదా. సో మా వారి ఇది ఫ్రైడేనే, యాక్చువల్గా నాకు ఫ్రైడేనే అయ్యారు ఈవినింగ్కి టూ ల్యాక్స్. అయిన వెంటనే మా వారికి ఫోన్ చేశాను, అమ్మ ఇంట్లో ఉన్నారు కదా, అమ్మ హ్యాపీ చేశారు, అమ్మ హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా వారికి చెప్పాను మరి ఏంటి పార్టీ నాకు లేదా అని అనగా నేను సర్ప్రైజ్గా నాకేంటంటే మూవీ బుక్ టికెట్స్ బుక్ చేశారు. ఆ రోజే డిల్లు అదే D J Tillu two square Tillu square something ఆ పేరు, అది రిలీజ్ అయిందట. సినిమా రివ్యూస్ చూసి చాలా బాగుందని అన్నారు. సరే ఏంటంటే ముందు పార్టీ అడిగాను కదా, సరదాగా బయటికి వెళ్దాం హోటల్కి, ఆ తర్వాత మూవీకి వెళ్దాం మనం. పిల్లలు అంటే శ్రీకర్ ఎలాగో లేడు కాబట్టి మ్యాక్సిమం మేము ఇష్టపడం, కానీ ఇంక నేను అడిగాను కదా అని చెప్పని, అమ్మ కూడా ఉన్నారు కదా అని చెప్పని నలుగురం వెళ్దాం అనుకుని చెప్పి అమ్మ శ్రావణిని మాత్రం ఓన్లీ హోటల్ వరకేను. నేను ఈయన సెకండ్ షోకి వెళ్దాం సరదాగా, నెక్స్ట్ వీకెండ్ సాటర్డే సండే వీకెండే కదా ఫ్రీగా ఉంటుంది అని చెప్పని. సో వెళ్ళడానికి ముందు చిన్న క్లిప్పింగ్ తీసుకున్నాను. ఇది హ్యాపీ మూమెంట్ని, అంటే నే మా హ్యాపీ మూమెంట్ని మీతో కూడా షేర్ చేసుకుందాం అని చెప్పని ఫటాఫట్ నేను కూడా రెడీ అయిపోయాను. అమ్మ నేను శ్రావణి ఈయన కలిసి దగ్గరలో ఉన్న ఏదో హోటల్కి వెళ్ళి చిన్నగా అనమాట, ఏదో మామూలు టిఫిన్సే అలా వెళ్ళి సరదాగా ఏంటంటే ఒక రిలీఫ్గా అనిపిస్తుంది మనకి, ఏదో సంథింగ్ పార్టీ అయిపోయింది మనం కూడాను ఎంజాయ్ చేస్తున్నాము అని ఒక హ్యాపీనెస్ అంతేను. మా వారు అడిగిన వెంటనే సరదాగా అని చెప్పని తీసుకెళ్లారు. సినిమా మాత్రం ఆయనే బుక్ చేశారు నైట్కి, దిగబెట్టేసి మళ్ళీ టెన్ థర్టీకి షో కదా సెకండ్ షోకి అని చెప్పని వాళ్ళిద్దరిని ఇంట్లో దిగబెట్టి మళ్ళీ మే ఇద్దరం కలిసి సినిమాకి వెళ్తాం. అనుకోకుండా ఇద్దరం మ్యాచింగ్ డ్రెస్సెస్ కూడా వేసుకున్నాము. నాకు తెలియదు మా వారు ఏది వేసుకొస్తారని, నేను అనుకోకుండా మెరూన్ వేసుకున్నాను. అనుకోకుండా అలా కలుస్తాయి ఒక్కొక్కసారి, అంటే కొంచెం ఎంజాయ్ చేస్తారు. మూవీ మాత్రం అసలు పంచ్ డైలాగుల మీద పంచ్ డైలాగులు, అంటే కొంచెం చిన్నపిల్లలైతే కొంచెం అవాయిడ్ చేసి వెళ్తే బెటర్. కానీ మూవీ మాత్రం చాలా బాగుంది, ఎంజాయ్ చేస్తాం తరోగా మనం. ఎంతసేపు ఎంజాయ్, కామెడీ ఉందంటే అసలు హ్యాపీగా అనిపించింది. సరే మరి మూవీ థియేటర్లో ఏంటి అంటేను, ఇంటి దగ్గర భోంచేసి వచ్చావు కదా అన్నారు. అబ్బాయి నాకు అదేం కుదరదంటే ఐస్ క్రీమ్ have మరి ఐస్ క్రీమ్ ఒకటి, కుల్ఫీ ఐస్ క్రీమ్ కాదు కుల్ఫీ ఇప్పించారు. సరే అది చూస్తూ సినిమానైతే ఎంజాయ్ చేసాము. అంటే కొంచెం రిలీఫ్గా అనిపించింది. అమ్మ ఉండేసరికి ఏంటంటే పిల్లల్ని చూస్తారు కదా, టెన్షన్ లేదని అనిపించింది. సరదాగా మీరే ఎవరైనా చూడాలనుకుంటే కనుక చూడండి. దాంతోపాటు ఏంటంటే పిల్లలు కాదు మనం కూడా ఖాళీగా ఉంటే కనుక ఏదో ఒక యాక్టివిటీలో మనం మనల్ని బిజీ చేసుకుంటే బెస్ట్. నాకు ఇది గ్లాస్ జార్ నేను ఎప్పుడూ ఐకియాలో తీసుకున్నాను యాక్చువల్గా. దీన్ని తీసుకుని రెండు తీసుకుంటే యాక్చువల్గా సిల్వర్ కలర్, ఇది గ్లాస్ కూడా కాదు సిల్వర్ కలర్ ఉంటే మా మెయిడ్ ఒకటి పగలగొట్టేసింది క్లీనింగ్ పేరు చెప్పి. ఇది ఒక్కటే అలా ఒంటరిగా మిగిలిపోయి ఎక్కడో అక్కడ ఏదో మూల చదువుతున్నాను, దీన్ని పడేయలేను ఉంచలేను, ఏం చేయాలా అని చెప్పని ఇన్నాళ్ళు ఆలోచించితే లేదు ఉండు దీనికి కూడా దీనికి ఏదో రంగులు పూసి కాస్త అందంగా చేద్దాము, ఏదో ఒక ప్లాంట్ పెట్టుకోవచ్చు కదా, ఒక డెకోర్ పీస్ చేయొచ్చు కదా అని అనిపించి దాన్ని తీసుకొచ్చి కాస్త టైం కుదిరింది కదా అని చెప్పని సరదాగా ఏదైనా పెయింట్ వేద్దాము అని అనుకున్నాను. ఏం వేయాలని ఐడియా కూడా ఏం లేదు. ఉన్న ఇంట్లో ప కలర్స్ అన్నీ తీసి నాకు నచ్చింది ఏది ఉంటే ఆ డిజైన్ వేద్దామని ఫిక్స్ అయ్యి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలర్ తీసుకుంటూ వచ్చి వేసుకుంటూ వచ్చాను ఒక ప్యాటర్న్ కింద అనమాట. జస్ట్ మనం ఇలా పెంచుకుంటూ పెంచుకుంటూ యాక్చువల్లీ విబ్జార్ కలర్ అన్నీ వేద్దాం అనుకున్నాను. సెవెన్ కలర్స్ విబ్జార్లో ఉండి సెవెన్ కలర్స్ వేసి దాన్ని ఏదో అలా చేద్దామని అనుకున్నాను. కానీ నా దగ్గర ఉండాలి కదా, అన్ని కలర్స్ లేవు. సో ఉన్న వాటిని చూసి సింపుల్గా ఇలా డాట్స్ కింద మనం డిజైన్ కింద వేసుకున్నాను. వేసుకుని దానికి చక్కగా చిన్న చిన్నగా హైలైట్ చేశాను. మీరే చూదురు కానీ అంటే ఫైనల్గా ఎలా ఉందని చెప్పండి. యాక్చువల్గా అంత సాటిస్ఫాక్షన్గా చేసింది కాదు కానీ ఫైనల్ టచ్ మాత్రం బాగుంది అనిపించింది. ఫస్ట్ వేస్తున్నప్పుడు అంటే ఇలాంటి గ్లాస్ మీద ఏంటంటే మనం ట్యాప్ చేయాలి, స్పాంజ్ ఏదైనా తీసుకుని ట్యాప్ చేస్తే ఏంటంటే అది కొంచెం అబ్జార్బ్ చేసుకుంటుంది. డైరెక్ట్గా బ్రష్ తోటి వేస్తే అంత క్యాచీగా పట్టదు అనమాట, కలర్ అంత బాగా పట్టదు దాని మీద. అదే మీరు మట్కా పాట్లు, కుండలు, ఏదైనా వీటి మీద వీటికి సంబంధించింది అయితే కలరు అబ్జర్వ్ చేసుకుంటుంది, కానీ గ్లాస్ మీద ఎత్తుకో గ్లాస్ పెయింటింగ్స్ ఉంటాయి, అది తీసుకుంటే కనుక మనం మంచిగా వేసుకోవచ్చు. ఇది గ్లాస్ పెయింటింగ్ కాదు కదా సార్, నార్మల్దే కదా అని చెప్పని నేను ఎంత వస్తే అంత, ఏదైతే అదే, ఏదో ఒకటి దాన్ని చివరికి అందంగా చేసి చూపించాలి అంతేను అని అనుకుని వేసుకుంటూ కలర్స్ వెళ్తున్నాను. కొంచెం కలర్లు ఏంటంటే అంటుకున్నట్టుగా అలా అంటుకున్నట్టుగా అలా అనిపించాయి. లేదులే కానీ ఫైనల్గా బాగానే వస్తుందిలే అని ఒక హోప్ తోటి మాత్రం మొత్తం అంతా కలర్ చేసేసిన తర్వాత వైట్ డాట్స్ తీసుకుని చిన్న చిన్నగా కోన్ ఉంది, కోన్ తోటి తీసుకుని అక్కడక్కడక్కడ, లేకపోతే వైట్ పెయింట్ అయినా తీసుకుని దాంట్లో చిన్న చిన్న డాట్స్ ఏ లైన్ కాలైన్ పెట్టుకుంటూ వచ్చేసరికి భలే కొత్తగా అనిపించింది. ఏం లేదు, మన మెదడుకి ఏంటంటే ఇది పనికిరాదు అన్నదాన్ని మనం ఏదో ఒకటి రీక్రియేట్ చేయడం అంతే. ఎప్పుడు ఏంటంటే ఒక కొత్త ఆలోచన, ఏం చెయ్యొచ్చు, ఇంకొంచెం అందంగా దీన్ని ఎలా చేయొచ్చు. ఖాళీగా ఉండే బదులు మనకి ఏదైనా మంచి మ్యూజిక్ పెట్టుకుని కాసేపు టైం పాస్ చేయడం కానీ, లేకపోతే ఏదో ఒక యాక్టివిటీలో మనం కూడా కాసేపు హ్యాపీగా, లేకపోతే కిడ్స్కి సమ్మర్ హాలిడేస్లో ఇలాంటివి ఏమైనా పాతవిస్తే వాళ్ళు ఎలా చేస్తారు, చిన్న చిన్న ఐడియాస్ చేయడమే. చూడండి ఫైనల్గా అయితే డాట్స్ అనేవి పెట్టాక భలే అనిపించింది నాకును. మీకు ఎలా ఉందన్నది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒక మనీ ప్లాంట్ ఉంటే దాన్ని తీసుకొచ్చి ఇందులో పెట్టి డెకరేట్ చేశాను డైనింగ్ టేబుల్ దగ్గర, బాగుందనిపించింది. ఇది ఈరోజు వీడియో. పెయింటింగ్ ఐడియా ఎలా ఉంది, మా వారు ఇచ్చిన ట్రీట్ ఎలా ఉంది, అలాగే శ్రావణి మ్యా మ్యాథ్స్ క్లాసెస్ గురించి చెప్పాను కదా, మీరు కూడా తప్పకుండా మీ పిల్లల్ని మ్యాథ్స్కున్న భయాన్ని దూరం చేస్తారని అనుకుంటున్నాను. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.